వేలాది మంది వచ్చినటువంటి అక్కా చెల్లెలకి, అన్నాదమ్ములకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఇంకా పిల్లలు చూడు బిడ్డ, మీకోసమే కొట్లాడినాం రా, తెలంగాణ తెచ్చింది మీకోసమే, మా కడుపులో పుట్టిన పిల్లల కోసమే తెలంగాణ తెచ్చినాం మేము. తెచ్చింది కొట్లాడి తెచ్చింది ఆ రోజు తెలంగాణ మీకోసమే. చాలా సంతోషం మీరు వచ్చి ఈ మాటలు వినడానికి వచ్చినందుకు. క్లుప్తంగా 2-3 విషయాలు చెప్పదలుచుకున్నాను. మే 13వ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రచారం చేసేటప్పుడు మన పెద్దలకి చాలా మందికి మొన్ననే అయిపోయినాయి కదా మళ్ళీ ఎన్నికలు అని మళ్ళీ అడుగుతున్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మరి మనలాంటి చురుకైనటువంటి పౌరులము మిగతా వాళ్ళకి చెప్పాలి, మన దిశ దశ తిరిగేదే పార్లమెంట్లో. రాష్ట్ర శాసనసభ ఎమ్మెల్యేలు గెలిచి రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. కానీ కేంద్రంలో కేంద్ర ప్రభుత్వ పాలసీ లేకుంటే డబ్బిచ్చేది అక్కడి నుంచేలే, అక్కడ కొట్లాటోడు కావాలి. కొంతమంది అంటున్నారు ఢిల్లీలో బీజేపీ ఉన్నది, ఇక్కడ హైదరాబాద్లో కాంగ్రెస్ గెలిచింది, మీ గులాబీ జెండా ఏం అవసరం అని చెప్పి కూడా కొంతమంది అడుగుతున్నారు. నేను చెప్తున్నా, ఈ దేశ ప్రజల దిశ దశ తిరగాలంటే, మన బతుకులు బాగుపడాలంటే చట్టాలు పార్లమెంట్లో చేస్తారు, అక్కడ ఉండాలి తెలంగాణ గొంతుక. అందుకోసమే నేను ఒక ఎంపీగానే పోటీ చేస్తున్నా. 10 సంవత్సరాలు ఎంపీగా పనిచేసిన, ఈ bandi sanjay లాగా ఎంపీగా గెలిచి మళ్ళీ ఎమ్మెల్యేగా పోయి ఎమ్మెల్యేగా ఓడిపోతే మళ్ళీ ఎంపీగా గెలిచి మళ్ళీ ఎంపీ ఓడిపోతే మళ్ళీ ఎమ్మెల్యే గెలిచేటువంటి వాడిని కాదు నేను. నేను తర్ఫీదు అయిందే ఒక పార్లమెంట్ సభ్యుడిగా తర్ఫీదైనా కేసీఆర్ గారు నన్ను అట్లా తయారు చేసిండు. 10 సంవత్సరాలు ఎంపీగా పనిచేసిన, 5 సంవత్సరాలు తెలంగాణ కోసం కొట్లాడిన, ఢిల్లీలో 32 రాజకీయ పార్టీలు ఒప్పించి 28తోని లేఖలు రాపిచ్చి తీసుకొచ్చి పార్లమెంట్లో తెలంగాణ బిల్లు పాస్ అయ్యే దాంట్లో కేసీఆర్ గారు పక్కకుండి ఎమ్మడుండి పనిచేసిన. తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, మన రసమయి ఎమ్మెల్యే అయిన తర్వాత, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన హరీష్ గారు ఏ మంత్రి అయిను? నీళ్ల శాఖ మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి. కాబట్టి ఇలా కోటి ఎకరాలకి నీళ్లు తీసుకొచ్చి ఇచ్చే స్థాయికి ఇలా తెలంగాణ ఎదిగింది. అందుకోసమే నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను. మీకు అందరికీ తెలుసు, ఈరోజు మార్పు మార్పు అంటే మన ఆడబిడ్డలు ప్రతి ఒక్కరికి 2500 రూపాయలు తెస్తే కొంతమంది ఓట్లేసిండ్రు. 2000 పెన్షను, 4000 పెన్షన్ తీస్తే మన అవ్వలు అయ్యలు పెద్దోళ్ళు ఓటు వేసిండ్రు. కళ్యాణ లక్ష్మి మనం 1,00,000 రూపాయలు ఇస్తామంటే తులం బంగారం అని చెప్పారు. అవన్నీ విషయాలు కూడా హరీష్ గారు మీకు వివరిస్తారు. నేను చెప్పదలుచుకున్నాను 2-3 విషయాలు చెప్పదలుచుకున్నాను. నేను కరీంనగర్ ఎంపీగా 5 సంవత్సరాలు, మోడీ గారు 10 సంవత్సరాలు ఎంపీ ప్రధానమంత్రి ఉంటే నేను 5 ఏళ్ళు ఎంపీగా ఉన్నాను, 5 ఏళ్ళు bandi sanjay గారు ఎంపీగా ఉన్నారు. నేనున్నప్పుడు కరీంనగర్ నగరానికి 1000 కోట్లు పట్టుకొచ్చి అలా స్మార్ట్ సిటీ చేపించిన. కరీంనగర్ నుండి హైదరాబాద్కు రైలు పోవాలంటే మన పెద్దలు కూడా పూర్వపు ఎంపీలు కూడా కొట్లాడినరు. కానీ నేను ఎంపీ అయిన తర్వాత ఇలా కరీంనగరు, వేములవాడ, సిరిసిల్ల, సిద్దిపేట, కొమరవెల్లి, గజ్వేలు, మనోహరాబాదు, మెడ్చెల్లు, అల్వాలు, సికింద్రాబాద్కు రైల్వే లైన్ వేపించిన. మన హరీష్ గారు నియోజకవర్గం సిద్దిపేట దగ్గర రైలు వస్తుంది రోజుకు 2 సార్లు. ఇంకా సిద్దిపేట నుండి సిరిసిల్లకైతుంది. సిరిసిల్ల మీదకి వెళ్ళి వేములవాడ పోవాలంటే మిడ్ మానేర్ మీద 2 కిలోమీటర్లు నీళ్ళలో పోవాలి. అది కొంత ఆలస్యం అవుతుంది, ఓ ఏడాది పడుతుంది. వచ్చే 2 ఏళ్ల లోపల కరీంనగర్ రైలు ఎక్కితే అక్కడ దాకా పోయేటట్టు చేసిన. ఒక గది ఎంపీ పని చేయాలంటే జాతీయ రహదారులు కోసం ఇలా కొట్లాడి తెచ్చిన మన రాజీవ్ రహదారి మీకు తెలుసు, అది పావు నడకలా ఉంటుంది, ఇట్లా వంకర టింకర. అది పార్లమెంట్ లో మాట్లాడి నితిన్ గడ్కరీ దగ్గర ఒప్పించిన హరీష్ గారు ఆ రోజు వస్తే నేను వీరు మరి నితిన్ గడ్కరీ గారు కలిసినాం, ఒప్పించిన. ఈ 5 ఏళ్ళు bandi sanjay గారు గెలిచిండ్రు, దాని గురించి పట్టించుకోలేదు. ఎన్ని యాక్సిడెంట్లు అయితే రాజీవ్ రహదారి మీద. ఓ గిది సొయ్యి ఉండాలి, ప్రజల సమస్యల కోసం పరిష్కరించే ఆలోచన ఉండాలి. ఇంకా ఏమనంటే మతము లేకపోతే కులం అని చెప్పి మాట్లాడతాడు. పోనీ ఆ గుడికైనా ఒక రూపాయి తీసుకొచ్చినావా? తీసుకురాలేదు. మన బెజ్జంకిలో లక్ష్మీనరసింహస్వామి గుడి ఉన్నది, ఒక్క రూపాయిని తీసుకొచ్చినవా bandi sanjay గారు? లేదు. ఇదే కాదు, కొండ గట్టున్నది మన వేములవాడ దేవస్థానం ఉన్నది, తీసుకొచ్చినవా? తెలియదు. ఒక బడి, మన తల్లులు ఉంటారు ఇక్కడ, నా బిడ్డ నవోదయ విద్యాలయం చదువుకోవాలని ఆశ ఉంటది మన తల్లిదండ్రులకి. ప్రతి జిల్లాకి ఒక నవోదయ విద్యాలయం ఉండాలి. కేసీఆర్ గారు కొత్త జిల్లాలు చేసి 23 నవోదయ విద్యాలయాలు కావాలని చెప్పి నేను పార్లమెంట్లో మాట్లాడినా, కేసీఆర్ గారు వస్తే ప్రధానమంత్రి గారితో కూడా మాట్లాడాం. చాలా సార్లు రాష్ట్ర మంత్రులు హరీష్ గారు కానీ, లేకపోతే ఆనాటి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు కానివ్వండి, లేదా కేటీ రామారావు గారు కానివ్వండి, ప్రశాంత్ రెడ్డి గారు కానీ, శ్రీనివాస్ యాదవ్ గారు కానీ, శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, ఎవరొచ్చినా వాళ్ళ వెంబడి తీసుకొని మంత్రుల చుట్టూ తిరిగి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసినాం. ఎలా గోదావరి నది, కృష్ణా నది ప్రాజెక్టుల అనుమతులు తీసుకొచ్చిన నేను. కరెంటు ఉత్పత్తి అలా 24 గంటలు మీకు కరెంటు వస్తుందంటే కొత్తగా ఉత్పత్తి చేసేటువంటి విద్యుత్ కేంద్రాల అనుమతులు, దానికి కావలసినటువంటి డబ్బులు కూడా నేను ఎమ్మడబడి ఢిల్లీలో చేసిన. దురదృష్టవశాత్తు 5 ఏళ్ల కింద మరి bandi sanjay గారు తిరిగి ఏదో మాటలు చెప్పి, మోడీ గారి పేరు చెప్పి ఓట్లు దండుకొని 5 సంవత్సరాలు ఎంపీగా ఉండి 5 రూపాయలు కూడా ఇలా తీసుకురాలేదు మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి. మిత్రులారా, మీరు నన్ను గెలిపించండి తప్పనిసరిగా. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో తిరుగుతున్నప్పుడు చెప్తున్నారు, హరీష్ గారు చెప్తారు మీకు, ఓటర్ మహాశయులు ఏ గ్రామానికి పోయినా నేను కూడా మార్పని మేము తప్పు చేసామయ్యా, ఈసారి కారు గుర్తుగా ఓటేస్తామని చెప్తున్నారు. నాకు చాలా విశ్వాసం ఉన్నది. మీరందరూ కూడా కష్టపడి నన్ను గెలిపించిన తర్వాత నేను ఢిల్లీలో తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందు వరుసలో ఉంటాయని చెప్తున్నాను. మన కరీంనగర్ జిల్లాని అభివృద్ధి చేయడానికి నా వంతు కర్తవ్యాన్ని నేను నిర్వహిస్తానని చెప్తున్నాను, మీకు హామీ ఇస్తున్నాను. ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు, చదువుకొని నిరుద్యోగులాగా ఉన్నాము. ఇలా హైదరాబాద్ నగరంలో వేరే రాష్ట్రం వాళ్ళు 30 లక్షల మంది పనిచేస్తున్నారు. వేరే రాష్ట్రం వాళ్ళు ఎందుకు పనిచేస్తున్నారంటే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. మన పిల్లలకి దురదృష్టవశాత్తు నైపుణ్య కేంద్రాలు కేంద్ర ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను పెడితే దురదృష్టవశాత్తు ఇలాంటి ఎంపీలు గెలిచి ఒక్కటి కూడా పట్టుకురాలేదు మన రాష్ట్రానికి. నేను గెలిచిన తర్వాత నేను ఏ ప్రభుత్వం వచ్చినా ఢిల్లీలో వాళ్ళ దగ్గరికి తిరిగి అవన్నీ తీసుకొచ్చి మన యువకుల్ని రేపు నిరుద్యోగ యువకులు కాకుండా చేసి ఉద్యోగాలు వచ్చే అవకాశాల్ని వెతుక్కుంటూ అటు ఇటు తిరగకుండా చేసి మంచి అవకాశాలు వచ్చే విధంగా నేను చేస్తానని హామీస్తూ చివరిగా ఒకటి చెప్పి హామీ ఇచ్చి ముగిస్తా. నేను 2019లో కాదు 2001 నుండి గులాబీ జెండా వేసుకొని తిరుగుతున్నాను. నేను వకీల్గా న్యాయవాది వృత్తి హైకోర్టులో ప్రాక్టీస్ చేసేదాన్ని వదిలిపెట్టి కేసీఆర్ గారి పిలుపు కోసం నేను తెలంగాణ ఉద్యమంలో గత 24 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. 2019లో ఎన్నికల ఓటమి అయినా కూడా నేను ఎక్కడికి పోలేదు, ఇక్కడనే ఉన్నా, కరీంనగర్ నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకుంటున్నా.
మరి అందుకోసమే మీకు అందుబాటులో ఉంటా, ఏ సమస్య అయినా పరిష్కారం చేసుకుందాం అందరం కలిసి. కాబట్టి దయచేసి మిత్రులారా, మీరు కారు గుర్తుపై ఓటేసి తెలంగాణ గొంతు పార్లమెంట్లో ఉండే విధంగా మీరు నిర్ణయం తీసుకుంటారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.